శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో భాగంగా భద్రాద్రిలో జగదాభిరాముని కళ్యాణం అంగరంగ వైభవంగా సాగింది. సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవంలో భారీగా పాల్గొన్న భక్తులు అడుగడుగునా దేవదేవుడికి నీరాజనాలు పలికారు. శ్రీరామ నామాలను పఠిస్తూ కళ్యాణాన్ని వీక్షించి తరించారు. నేడు మిథిలా స్టేడియంలో శ్రీరామ పట్టాభిషేకం జరగనుంది. పట్టాభిషేక మహోత్సవం కేవలం శ్రీరామునికి మాత్రమే జరిపిస్తారు. అనంతరం ఆయన మూల విరాట్కు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీరాముడి పట్టాభిషేకం ఉత్సవానికి రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ దంపతులు హాజరయ్యారు. స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున గవర్నర్ రాధాకృష్ణన్ పట్టు వస్త్రాలను సమర్పించారు.
దిగ్విజయీ భవ.
పశ్చిమదిగ్భాగే చామరద్వయం సంస్థాప్య తస్మిన్ వైనతేయమావాహ్య ఓం నమో భగవతే వైనతేయాయ ఆగచ్చ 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 ఆగచ్చ. ఓం సుపర్ణాసి గరుత్మా
ఆత్మా సామదే తనోర్వామదేవ్యం బృహద్రసందరే యజ్ఞయం శభాయ యోగం శినామ సుపర్ణోజ గరుత్మాన్ దివం గచ్చ సువః పదా
వాయువ్యదిగ్భాగే శ్వేతఛత్రం సంస్థాప్య
భద్రాచల పుణ్యక్షేత్రంలో శ్రీరామ మహాపట్టాభిషేక మహోత్సవం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ దంపతులు హాజరయ్యారు. స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున గవర్నర్ రాధాకృష్ణన్ పట్టు వస్త్రాలను సమర్పించారు.
తస్మిన్ సుదర్శనమావాహ్య ఓం నమో భగవతే సుదర్శనాయ ఆగచ్చ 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 ఆగచ్చ. ఓం నమో భగవతే సుదర్శనాయ మహాచక్రాగజ్వాలాయ ప్రజ్వాలాయ సహస్రారహుం భట్ నమః. సహస్రజ్వాలాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్.
సౌదర్శన్యుజ్జిహానాదిశి విదిశి తిరస్కృత్య సామిత్రమర్తిః బాహ్యా బాహ్యాంధకా రక్షత జగదగదంకార భూమ్నా స్వధామ్నా దోఖర్జో దూరగర్జద్విభురూపగంధవైవల్య కల్యా జ్వాలా జాజ్వల్యమాన
వితరతు భవతాం వీప్సయా
వీప్సితాని సహ ఐశాన్య భాగే ముక్తాహారాణి సంస్థాప్య తస్మిన్ చంద్రమసమావాక్య ఓం చంద్రాయ నమః. ఓమాప్యాయస్వ
సమేతుతే విశ్వతః సోమవృష్ణయం భవావాజస్య సంగతే.
అత్రావాహిత మండలత్రయాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యానాది సకలోపచారాన్ సమర్పయామి.
మండలారాధన అనేటువంటిది జరిగింది ఇక్కడ. ఈ మండలములలో 3 మండలాలు ఏర్పాటు చేశారు ఇక్కడ.
మధ్యమ మండలంలో కలశాలు ఉన్నాయి. ఈ కలశాలకి కుడివైపున ఒక మండలం ఉన్నది. ఎడమ వైపున ఉండేటువంటి మండలంలో పాదుకాది కిరీటాంతంగా స్వామికి సమర్పించేటువంటి ఆయా ఆభరణములన్నీ కూడా ఉన్నాయి. ఇలాగ 3 మండలాలుగా దీన్ని విభజించారు. ఈ 3 మండలాల్లోనూ అటు కుడివైపు మండలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆవాహనం చేశారు. సరస్వతీ సహితుడైనటువంటి బ్రహ్మదేవుడు, లక్ష్మీ సహితుడైనటువంటి మహావిష్ణువు, పార్వతీ సహితుడైనటువంటి పరమేశ్వరుడు, ఆ ముగ్గురు ఆవాహన జరిగిన తర్వాత ఆ చుట్టూతా కూడా ఉండేటువంటి దాంట్లో ప్రధానంగా రాముని పట్టాభిషేకానికి సంబంధించినటువంటి వారిని ఆవాహనం చేశారు. వామే భూమిసుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వాయువ్యాది కోణేషు చ సుగ్రీవశ్చ విభీషణస్తు యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీల సరోజ కోమల రుచిం రామం భజే శ్యామలం అని ఆ పట్టాభిషేక సందర్భంగా ఎవరెవరినైతే ఆవాహన చేయాలో వారిని ఆ పట్టాభిషేకంలో రాముడితో పాటు సీతమ్మ వారు, ఆ తర్వాత విభీషణుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, హనుమంతుడు, అంగదుడు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు వీరందరినీ కూడా ఆవాహనం చేశారు ఆ మండలంలో.
ఓం హిరణ్యపాత్రం.
అలా ఆవాహన జరిగిన తర్వాత మధ్యమ మండలంలో మధ్యమ దాంట్లో కలశాలన్నీ ఉన్నాయి. ఆ కలశాలన్నింటినీ 9 కలశాలు ఏర్పాటు చేశారు. ఆ 9 కలశాల్లో ఆగ్నేయ కలశంలో గంగను, తర్వాత నైరుతి కలశంలో కృష్ణానదిని, వాయువ్య కలశంలో గోదావరిని, ఈశాన్య కలశంలో కావేరీ నదిని ఆవాహనం చేశారు. మధ్యమ కలశంలో పూర్తిగా పంచశత నదులు అంటే 500 నదులను ఆవాహనం చేశారు. అలాగే తూర్పు దిక్కున, దక్షిణం, పడమర, ఉత్తరాల్లో ఉండేటువంటి కలశాల్లో సముద్ర జలాలను, 4 సముద్ర జలాలను ఆవాహనం చేశారు, 4 వేదములను ఆవాహనం చేశారు. అలాగే వాటితో పాటు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులనేటువంటి దేవతలను 4 దిక్కులలో ఉండేటువంటి కలశాల్లో ఆవాహన చేశారు. అలాగే విదిక్కుల్లో ఉండేటువంటి కలశాల్లో పురుష, సత్య, అచ్యుత, అనంత అనేటువంటి దేవతలను ఆవాహనం చేశారు. అలాగా ఆ కలశాల్లో వీళ్ళందరినీ ఆవాహన చేసిన తర్వాత మధ్యమ కలశంలో భద్రాచల రామచంద్రమూర్తిని, సీతాలక్ష్మణ సహితుడైనటువంటి భద్రాచల రాముణ్ణి ఆవాహనం చేసి ఆ కలశములన్నింటినీ కూడా అక్కడ ఆవాహన చేయడం జరిగింది. ఆ తర్వాత ఎడమవైపున ఉండేటువంటి మండలంలో అష్టదిక్పాలకుల్ని ఆవాహనం చేశారు. ఇంద్రుడు, అగ్నిదేవుడు మొదలైనటువంటి అష్టదిక్పాలకులను ఆవాహన జరిపిన తర్వాత పాదుకలు, ఆ పాదుకలు స్వామికి సమర్పిస్తారు. ఆ పాదుకలలో ఆదిశేషుణ్ణి ఆవాహనం చేశారు. మధ్యలో ఉండేటువంటి సమ్రాట్ కిరీటం అని పేరు. ఆ సమ్రాట్ కిరీటములో శ్రీమన్నారాయణుణ్ణి ఆవాహనం చేశారు.
రాజదండం ఉన్నది. ఆ రాజదండంలో విశ్వక్సేనుణ్ణి ఆవాహనం చేశారు. రాజముద్రికలో లక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. ఆ తర్వాత చామరములలో గరుత్మంతుణ్ణి ఆవాహనం చేశారు. ఖడ్గంలో సుదర్శనమూర్తిని ఆవాహనం చేశారు. ఈ ఛత్రంలో ఆదిశేషుణ్ణి ఆవాహనం చేశారు. ఇలా అలాగే ముత్యాల దండలో చంద్రుణ్ణి ఆవాహనం చేశారు. ఇలాగా పాదుకాది కిరీటాంతంగా ఉండేటువంటి ఆయా ఆభరణములలో ఏ ఏ దేవతలైతే ఉండాలో ఆయా దేవతలందరినీ కూడా ఆవాహనం చేయడం జరిగింది. ఇలాగ మండల పూజ అనేటువంటిది జరిగిందనమాట. అంటే ఈ మండలములలో 3 మండలములలో ఏ ఏ దేవతలు ఉండాలో ఆయా దేవతలకు సంబంధించినటువంటి ఆవాహన జరిగిన తర్వాత ఆ ఆరాధన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు మనకు స్వామివారికి అలాగే ఈ కలశాల్లో ఉండేటువంటి దేవతలందరికీ కూడా అష్టోత్తర శతనామార్చన అనేటువంటి దాన్ని చేస్తారు. ఈ పట్టాభిషేకోత్సవంలో భాగంగా రామ షడక్షరీ సంపుటితమైనటువంటి నామములతోటి ఇక్కడ స్వామివారికి, ఇక్కడ కలశాల్లో ఉండేటువంటి స్వామికి ఆరాధన జరుగుతుంది. ఆ పూజలో మనమంతా కూడా పాల్గొంటాం. ఆ అష్టోత్తర శతనామం చెప్పినప్పుడు అందరం రామనామాన్ని చెప్తూ ఆ అష్టోత్తర శతనామ పూజను మనం కొనసాగించుకుంటాం.
శ్రీ రఘువంశతాయధికి సీతమయూఘుడవైన మీ పవిత్రారు పదాబ్జము వికసితోత్పల చంపక వృత్తమాధురీ పూరిత వాక్ప్రసూనముల పూజలు నచ్చద చిత్తగింపు మీ తారకనామ భద్రగిరి దాశరథి కరుణోపయోనిధి.
జై శ్రీరామ్. భక్తులంతా కూడా ఇక్కడ స్వామివారికి అష్టోత్తర శత సువర్ణ పుష్పార్చన జరుగుతుంది. ఒక్కొక్క నామాన్ని అర్చక స్వాముల వారు చెప్తుంటారు. ఆ నామం చెప్పిన తర్వాత మనంతా కూడా కలిసి ఏకకంఠంగా శ్రీరామాయ నమః చాలా గట్టిగా, ఎలా అంటే అయోధ్యలో రాముడికి వినబడాలి, అంత గట్టిగా చెప్పాలి. శ్రీరామాయ నమః అని అందరం కలిసి అనాలి. అర్చక స్వామి ఒక నామం చెప్పిన తర్వాత మనంతా కలిసి ఏకకంఠంగా భక్తులంతా కలిసి శ్రీరామాయ నమః అనే రామమంత్రాన్ని అందరం గట్టిగా స్మరించాలి. ఆ యొక్క నామం వల్ల మనందరం కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గట్టిగా నామాన్ని చెప్పవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీమత్సూర్యకులాంబోధివర్ధనీయ కళానిధయే నమః.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సౌభాగ్య సౌందర్య లావణ్యాంబుజి పంకజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్రాజాధిరాజేంద్ర మకుటాంకిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ జగన్మోహనాకార దివ్య లావణ్య విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీకంఠకరకోదండ పరీక్షిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీవత్సలాంఛనాత్యంతమణిభూషణ భూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమదమ్లాన తులసీ వనమాలా విరాజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ క్షీరవార్ధి పర్యంక విహారాత్యంత బాలకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీకరాకారకోదండకాండోపేతకరాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజాధిరాజ రాజేంద్ర రమణీయ గుణాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాకేంద్వర్కాగ్ని విమలనేత్రత్రయ విభూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజత్సౌదామినీ తుల్య దివ్య కోదండ మండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాక్షసేశ్వర సంసేవ్య దివ్య శ్రీపాద పంకజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రత్న నిర్మిత భూషాఢ్య చరణాంబుజ శోభితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాఘవాన్వయ సంజాత నృపశ్రేణి శిరోమణయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రావణాసుర కాసార చండ భానుశరోత్తమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం ప్రణత్సంగీత సంపూర్ణ సహస్రస్తంభ మండపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రణత్కింకిణి సంశోభి మండలీకృత కార్ముకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాణిక్యోజ్వల సందీప్త కుండలద్వయ మండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మందస్మిత నవాంభోజ మోహితానేక తాపసాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మకరాక్షాది దుస్సాధ్య దుష్టధర్మాపహారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మనోబుద్ధీంద్రియ ప్రాణవాగాదీనాం విలక్షణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మారుతాత్మజ సంసేవ్య దివ్యశ్రీ చరణాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మార్తాండకోటిజ్వలిత మకరాకార కుండలాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మారకోటి ప్రతీకాశ మహదద్భుత దేహభృతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మకరందరసాస్వాద మాధుర్య గుణభూషణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహామాణిక్య ఖచితాఖండ తూణీ ధనుర్ధరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యక్షకిన్నర గంధర్వస్తూయమాన పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యమాద్యష్టాంగశీలాది యమి హృత్పద్మగోచరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యాజ్ఞవల్క్యాది ఋషిభిః సంసేవిత పదద్వయాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యాకినీకుల సంభూత పీడాజాలాపహారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యామినీ పద్మినీనాథకృత శ్రీకర్ణకుండలాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యాగపావక సంజాత ద్రౌపదీమాన రక్షకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యామార్థేన దశగ్రీవ సైన్య నిర్మూలనాస్త్ర విదే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యామలాగమవేదైకస్తూయమాన యశోధనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యతీంద్ర బృంద సంయమానాఖండల ప్రభాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నానావేదాది వేదాంతైః ప్రశంసిత నిజాకృతయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నాగరాజాంకపర్యంకశాయీ సుందర విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నాగేంద్ర ఫణిసోపాన నృత్యలీలా విశారదాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నాగేంద్రభూషణ ప్రేమాతిశయ ప్రాణవల్లభాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నానా ప్రసూన విలసద్వనమాలా విరాజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నళినీ శంఖచక్రాసి గదాశార్గేషు ఖేటధృతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నరాసురసురవ్రాత కృత పూజోపహారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నతశ్రీకర సౌందర్య కరుణాపాంగ వీక్షణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నరకాసుర దోర్దండ శౌర్య నిర్వాపణ క్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాధ్యాహ్నార్క ప్రభాజాల పుంజ కింజల్క సన్నిభాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మలయాచల సంభూత దివ్య చందన చర్చితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మందరాధార కమఠాకార కారణ విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రామరేతి సంజప్యమాన మౌనీశ్వర ప్రియాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మత్స్యకచ్చపవరాహ నృసింహాద్యవతారకాయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మత్తే భవక్త్ర షడ్వక్త్ర పంచవక్త్రైః సుపూజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మనోన్యన్మన్యే శిలేంద్రోర్ధ్వ శిఖరస్థ దివాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాతృకామండల వ్యాప్త కృతావరణ మధ్యకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మధ్యకాలాంత్యకాలాదికాల భేద వివర్జితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహాసామ్రాజ్య పట్టాభిషేకోత్సుక హృదంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేత భద్రాచల శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం
ఇక్కడ ఈ పట్టాభిషేకం జరుగుతూ ఉన్నటువంటి సమయంలో
నమః, ఓం గోదాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గరుడాయ నమః, ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః, ఓం శ్రీ పరాంకుశాయ నమః, ఓం శ్రీమతే రామానుజాయ నమః, ఓం శ్రీమద్వరవరమునయే నమః, ఓం స్వాచార్యేభ్యో నమః, ఓం పూర్వాచార్యేభ్యో నమః. అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. సమస్త పరివారాయ
సమస్త పరివారాయ సర్వ దివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
సర్వ దివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఏతత్ సర్వం భద్రాచల
ఏతత్ సర్వం భద్రాచల సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః దివ్య
లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః దివ్య చరణారవింద
చరణారవింద
అర్పణమస్తు.
అర్పణమస్తు.
మనం ఈ పట్టాభిషేకోత్సవాన్ని సేవిస్తూ ఉన్నాం కదా, ఇక్కడ ప్రతిక్షణము రామనామ స్మరణం అనేటువంటిది చాలా ప్రధానం. రామనామాన్ని ఎక్కడ జపించినా అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అన్నారు. రాముని కంటే కూడా రామనామం చాలా గొప్పది అని. కనుక అలాంటి రామనామాన్ని ఎలా జపించాలో మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. ధ్యాయామి రామమభిరామ గిరామరంద ధారా మదఘ్న మితరామ మరేర్విరామం ఘోరామయఘ్నం అంటూ ఆ శ్లోకంలో 10 సార్లు చెప్తారు. ఆ శ్లోకం అంతా వేరే వేరే అర్థాలు ఉంటుంది, కానీ దాంట్లో అనేక సార్లు 10 సార్లు రామనామం కనిపిస్తుంది అన్నమాట. ధ్యాయామి రామం అభిరామ గిరామ రంద ధారా మదఘ్న మితరామ మరేర్విరామం అంటే అర్థం ఏమిటంటే, నేను రాముణ్ణి ధ్యానిస్తూ ఉన్నాను. ధ్యాయామి రామం, రాముణ్ణి నేను ధ్యానిస్తూ ఉన్నాను. ఆ రాముడు ఎలాంటి వాడు అని అంటే అభిరామం, ఆయన అభిరాముడు. అంతేకాదు గిరామరంధ ధారా మదఘ్నం, గిరామరంధ, గిరా వాక్కులకు, గీహి అంటే వాక్కులు అనర్థం.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. భద్రాయ పరమాత్మ జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం.
గిరామరంధ ధారా మదఘ్నం, వాక్కులనేటువంటి వాటి యొక్క మకరందము అనేటువంటి దాని యొక్క మరంద ధార మదఘ్నం, దాని యొక్క మదమును హరించేటువంటి వాడు. అభిరామం అరే ఇతరామం అరేర్విరామం, రాక్షసుల్ని శమింపజేసేటువంటి వాడు. ఘోరామయఘ్నం, ఘోరమైనటువంటి మనకుండేటువంటి ఆమయములంటే బాధలు, ఆమయములంటే వ్యాధులు, ఆ వ్యాధులను తొలగించేటువంటి వాడు ఘోరామయఘ్నం. ఇలా ఉండేటువంటి రాముణ్ణి ధ్యానిస్తున్నాను అని. అంటే రామనామాన్ని 10 సార్లు సుమారుగా ఆ శ్లోకంలో చెప్తారు. వేరే వేరే అర్థాలు ఉండొచ్చు. రామ అనేటువంటి నామానికి అంత శక్తి ఉన్నది అని. అటువంటి శక్తి కలిగినటువంటి ఆ రామనామం గురించి ఎవరు చెప్పగలరు అని అంటే చెప్తారు, జానాతి రామ తవ నామ రుచిం మహేశ జానాతి గౌతమ సతీ చరణ ప్రభావం. రాముని యొక్క రామనామ మహిమను చెప్పాలి అనంటే పరమశివుడు మాత్రమే తెలుసుకోగలడు. ఆయన యొక్క పాదారవిందములలో ఉండేటువంటి గొప్పతనాన్ని అహల్య తెలుసుకోగలదు అని అంటారు. కనుక అలాంటి శక్తివంతమైనటువంటి రామనామాన్ని అష్టోత్తర శతనామ పూజ అనేటువంటి ఒక వ్యాజంతో మనమంతా కూడా శ్రీరామాయ నమః శ్రీరామాయ నమః అని ఇక్కడ ఉండేటువంటి ఇన్ని వేల మంది ఒకసారి అనంటే ఆ రామచంద్రమూర్తికి ఎంత ప్రీతియో కలిగి లోకానికంతా కూడా శుభాన్ని కలుగజేస్తాడు. అటువంటి రామనామాన్ని మనం జపిస్తూ ఉన్నాం. అంతేకాక ఈ సంవత్సరం మనకు వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇక్కడ మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నటువంటి పరమహంస పరివ్రాజకులు త్రిదండి శ్రీ దేవనాథ రామానుజీయర్ స్వామి వారు వారి యొక్క సందేశాన్ని మనకు అందజేస్తారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం రామం భూయో భూయో. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ క్రోధినామ సంవత్సరం యుగాదిని ఆరంభించుకొని స్వామి యొక్క నవవసంత నవరాత్రి ప్రయుక్త పట్టాభిషేక మహోత్సవాన్ని నిన్నటి రోజు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని పూర్తి చేసుకొని ఈ పూట మనం జరుపుకుంటున్నాం. రామచంద్రుడి పట్టాభిషేక మహోత్సవం వల్ల ప్రయోజనమేమి అని మొట్టమొదట ఆరంభంలోనే మన స్థానాచార్య స్వామి వారు అదేంటో మనం తెలుసుకోవాలి అని అన్నారు. వాల్మీకి రాముడి యొక్క పట్టాభిషేకం వల్ల జరిగినటువంటి జగత్ కళ్యాణం ఎలా ఉంటుందో దాన్ని వివరించాడు రామాయణంలో చివరి సర్గ పట్టాభిషేక సర్గలో. నార్యస్య విధవా నిత్యం భవిష్యంతి పతివ్రతాః. ఆ కాలంలో రాముడు పరిపాలించే కాలంలో ఎవ్వరూ కూడా తమ భర్తలు పోయి విధవలుగా ఉండే గతిని పొందలేదు. నిజానికి స్త్రీ అబల, తాను పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రుల మీద, పెరుగుతున్న సమయంలో సోదరుల మీద, ఆ తర్వాత భర్త మీద, ఆ తర్వాత పిల్లల మీద ఇలా ఆధారపడి ఉంటుంది అని మనకి మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మనకు 50% వాళ్ళకి మనం రిజర్వేషన్స్ ఇచ్చినా లోకంలో స్త్రీకి ఉండేటువంటి స్థానం తగ్గి ఉన్నది అని చెప్పటం లేదు. మేము ఎప్పుడు పూజ్యతమమైన స్థానం ఉంటుంది. తాము ఏం చేసినా చెయ్యకపోయినా భర్త చేసేటువంటి పుణ్యంలో తాము ఆ 50% రిజర్వేషన్ కలిగి ఉంటారు. మనం రాజ్యాంగబద్ధంగా ఇచ్చినా ఇవ్వకపోయినా భర్త గారు చేసేటువంటి ధర్మకార్యాలలో వారికి ధర్మమే ఆ 50% రిజర్వేషన్ని చెయ్యకపోయినా కలిగించింది. కనుక భారత వైదిక సంస్కృతిలో నారి అంటే స్త్రీకి ఉండేటువంటి వైభవం చాలా గొప్పది. ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలు వారు స్థిరంగా ఉంటారు సుమా అని మనకి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. నార్యస్య విధవా నిత్యం భవిష్యంతి పతివ్రతాః. అయితే భర్త పోయిన తర్వాత లోకంలో స్త్రీ తాను ఎవరి మీదనో ఆధారపడి ఉండడం ఒక దైన్య స్థితిని కలగచేస్తుంది. కానీ రాముడి కాలంలో అలాంటి స్థితి ఏ స్త్రీకి కూడా కలగలేదంటారు. భవిష్యంతి పతివ్రతాః, వాళ్ళు ఎప్పుడూ కూడా భర్తనే దైవముగా భావిస్తూ కుటుంబమే వారికి ప్రయోజనమన్నట్టుగా, లోక కళ్యాణమే తమ కర్తవ్యమన్నట్టుగా స్త్రీ ఆనాడు రామ అనుగ్రహం చేత వారంతా అలా ఉండేవారు. అంతేకాదు, క్షుద్బాధ ఉండేది కాదు, ఆకలి బాధ ఉండేది కాదు. ఎందుకంటే ఎప్పుడు మూడు కాలాల పాటు చక్కటి వర్షాన్ని, పాడి పంటలని, సస్యశ్యామలమైనటువంటి ప్రకృతిని కలిగి ఉండేది రామ పరిపాలన. అలాగే అగ్ని బాధలు ఉండేవి కాదు, అలాగే క్షుద్ర బాధలు ఉండేవి కాదు, చోర భయం ఉండేది కాదు. ఏ రకమైనటువంటి భయం లేకుండా ఆ కాలంలో అందరూ ఆనందంగా వారు ఉండేవారు రామ పరిపాలన లేదా రామనామ వైభవం చేత. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వా బ్రహ్మలోకం గమిష్యతి అని అంటాడు వాల్మీకి. రాముడు పరిపాలించాడు అనలేదు, రాముడు రాజ్య ఉపాసన చేశాడు అని అంటాడు వాల్మీకి. ఉపాసన అంటే ఒక నియమబద్ధమైనటువంటి ఒక పరిపాలనని రాముడు ఆ కాలంలో ఒకటి కాదు రెండు కాదు 11,000 సంవత్సరాలు రాముడు పరిపాలించాడు, ఉపాసన చేశాడు. ఏంటా ఉపాసన? ప్రజాక్షేమమే తన ఆనందముగా, ప్రజా సుఖమే తన ఆనందముగా, ప్రజలే తన ప్రభుతగా రాముడు భావించాడు. అలా రాముడు పరిపాలించాడు కనుక ఈనాటికి రామరాజ్యం కావాలి, అలాంటి ఒక సన్నివేశం మనకు ఏర్పడాలి అని కోరుకుంటున్నాం. ఎలా కృతయుగంలో అంతా ఆనందంగా ఉంటారో అలా రాముడి పరిపాలించినది త్రేతాయుగమైనప్పటికీ ఆ కాలం కూడా అలాగే రాముడి పరిపాలనలో కృతయుగాన్ని పోలినటువంటి ఒక సన్నివేశం ఏర్పడిందట రాముడి యొక్క పరిపాలన. మన అదృష్టం చేత ఈ సంవత్సరం మన భద్రాద్రి రామచంద్రుడికి కళ్యాణ మహోత్సవాన్ని, ఈనాడు పట్టాభిషేక మహోత్సవాన్ని మనం జరుపుకోవడానికి కొద్ది కాలానికి ముందు జగత్తంతా కూడా తరించేట్టుగా, జగత్ కళ్యాణం ఏర్పడేట్టుగా అయోధ్యలో తాను జన్మించినటువంటి స్థానంలో తనదైనటువంటి అయోధ్యలో రాముడికి బాలరాముడిగా పట్టాభిషేకం చేసుకోగలిగాం మన అదృష్ట విశేషం చేత. ఆ కాలంలో ఆ సమయంలో మనం ఉన్నామంటే మనం ఎంతో భాగ్యవంతులము అని భావించవచ్చు. అలాంటి శ్రీరామచంద్రుడు అక్కడ తాను సుప్రతిష్ఠితుడై లోకమంతా ఆయన అనుగ్రహిస్తూ ఉంటే, ఈనాడు ఇందాక మనకి మన స్థానాచార్య స్వామి వారు చెప్పినట్టుగా అక్కడ రాముడికి ఉత్సవాలు జరుగుతూ ఉండగా దక్షిణ అయోధ్యగా మనం భావిస్తూ ఆ వైభవాన్ని మనం ఎప్పుడు స్మరిస్తూ ఉండేటువంటి భద్రాద్రి క్షేత్రంలో శ్రీ రామచంద్రుడికి కాదు సీతారాముడిగా తాను వివాహాన్ని మన కైంకర్యముగా పొంది ఆ పక్కన లక్ష్మణుడితో తాను ధరించే ఆయుధములని భరత శత్రుఘ్నులుగా భావిస్తూ స్వామి సామ్రాజ్య పట్టాభిషేకాన్ని స్వీకరిస్తున్నాడు మన కైంకర్యముగా సేవగా. ఆ స్వామి మనందరినీ కూడా ఎప్పుడూ అనుగ్రహిస్తూ ఉండాలి అని ఆ లోకాధినాథుడు దేవాది దేవుడైనటువంటి శ్రీరామచంద్రుని ప్రార్థన చేస్తూ పట్టాభిషేక మహోత్సవంలో ముందుకు సాగుదాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మండలత్రయాధిష్టాన దేవతాభ్యో నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి. భగవన్మంత్రమూర్తే స్వపదమాసాదయా సాదయా క్షమస్వ. ఓం ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవా. ఉత్సవే శోభనార్థం చ పునరాగమనాయ.